ఫిట్స్ అనే మాట ఏంటంటే జ్వరంకి ఎట్లయితే రకరకాల కారణాలు ఉంటాయో ఫిట్స్కి కూడా అట్లా రకరకాల కారణాలు ఉంటాయి. సో మనకు అన్ని జ్వరాలు కూడా ప్రా ప్రమాదకరమైన ప్రాణాంతకమైనవి కావు. అట్లా కొన్ని ఫిట్స్ ప్రాణాంతకమైనవి కావు. కొన్ని ఫిట్స్ అంటే ఏంటి, మనకి బ్రెయిన్లో దెబ్బ తగిలి బ్రెయిన్లో రక్తనాళం చిట్లి రక్తం బయటికి కారినప్పుడు వచ్చే ఫిట్స్ చాలా ఉధృతమైన ఫిట్స్. కొన్ని రకాల పిల్లల్లో వంశపారంపర్యంగా వచ్చిన ఫిట్స్ కొంచెం ఉధృతమైన ఫిట్స్, అవి ప్రమాదకరం. అంటే ఏంటి, ప్రాణాంతకమైన విషయాలు అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఒక ఫిట్ వచ్చి ఆగిపోయిన తర్వాత పేషెంట్ స్పృహలోకి వస్తే తర్వాత వెంటనే స్పృహలోకి వచ్చిన తర్వాత అది తొందరగా కోలుకునటానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఫిట్ వెనకాల ఫిట్ అంటే కంటిన్యూస్గా ఒక పది నిమిషాల వ్యవధిలో కనుక ఫిట్స్ వస్తూనే ఉన్నాయి, ఆగకుండా వస్తూనే అంటే అది ప్రమాదకరం అయ్యి ఊపిరితిత్తులలోకి ఫ్లూయిడ్ జారటం కానీ, లేకపోతే గుండె ఆగిపోయే పరిస్థితి కానీ, బీపీ డ్రాప్ అవటం కానీ అటువంటప్పుడు జరుగుతుంది అనమాట. సో వెంట వెంటనే వచ్చే ఫిట్స్ మాత్రం ఏమాత్రం ఆగకుండా మనం వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళి ఫిట్స్కి మందులు ఇప్పించడం అనేది జరగాల.